అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేయబోతున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకాలు అమలవుతాయని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి తాజాగా అప్డేట్ అయితే ఇచ్చింది. మరి రెండు పథకాల ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా పదిహేను పద్దెనిమిది వందలు మరియు పదమూడు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతాయి, ఏ మహిళలకు విడుదలవుతాయి, ఎవరికి విడుదల కావనే వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క రెండు పథకాల ద్వారా ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి డబ్బులు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే వివరాలను మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేయొచ్చు. వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా ఈ వీడియో చూసి మహిళలకు ఏ పథకాలు అమలు అవుతున్నాయి, మనం ఎలా అప్లై చేసుకోవాలనే విషయాన్ని వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం, అంటే ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకం విడుదల చేస్తుంది, మహిళల కోసం కానీ, రైతుల కోసం కానీ, పెన్షన్ల గురించి కానీ, మనకు రేషన్ కార్డుల గురించి కానీ, విద్యార్థులకు సంబంధించి ఫీజు రింబర్స్మెంట్ కానీ, స్కాలర్షిప్ల కోసం కానీ, ఏ పథకం వచ్చినా కానీ మీ DERANGULA MAHESH channel మీకోసం అయితే వివరాలు అయితే తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి ఆ వీడియోలన్నీ కూడా మీరు నేరుగా ఉచితంగా మీ ఫోన్లోనే చూడాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.
ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలకు అనేక పథకాలను విడుదల చేస్తూ ఉంది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళలకు ఆర్థికంగా వారిని మరింత సపోర్ట్ చేసేందుకైనా కొన్ని పథకాలను అయితే తీసుకొస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మరొకసారి మనకు ఈ జనవరి నెలలోనే మరొక రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వేయాలని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో చూసుకుంటే ఆల్రెడీ ఈ పథకాన్ని విడుదల చేశారు. మరి ఈ పథకానికి సంబంధించి మహిళలు ఇప్పటికీ అర్హులుగా ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. అటువంటి వారి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు మనకు సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పథకానికి సంబంధించిన లబ్ధిదారులు ఇప్పటికే డబ్బులు పొందినటువంటి వారికి అయితే ఇబ్బంది లేదు. కానీ మరి అసలు ప్రాబ్లమ్సే లేని వారికి కూడా ప్రాబ్లమ్స్ ఉన్నట్టు చూపించి చాలామందిని తీసేయడం జరిగింది ఈ పథకం నుంచి. వారు అలాగే అర్హత ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారు, అలాగే ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఈ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరి కోసం ఒక నాలుగు వందల కోట్ల రూపాయలను విడుదల చేస్తామని గతంలోనే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలియజేసినా కానీ, ఆ ఫైలు పైన సంతకం చేసినా కానీ మనకు ఆ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక్కడ ఈ పథకం ద్వారా చాలామంది నష్టపోవడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పిల్లలను చదివించుకోవడానికి ఈ తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చింది. మరి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలు చదువుతున్నారో వారికి మాత్రం ఈ పథకం విడుదల చేస్తామని చెప్పి చెప్పారు. దాని ప్రకారమే ఇక్కడ ఏం చేసిందంటే ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు ఈ పథకానికి. స్కూళ్ళల్లో పిల్లలు చదువుతున్నారు, దానిని బట్టి ఈ పథకాన్ని విడుదల చేశారు. అంటే డెబ్బై శాతం పైన హాజరున్నటువంటి పిల్లల డేటా అనేది తీసుకుని అటెండెన్స్ ఆధారంగా ఇక్కడ వారి తల్లుల బ్యాంక్ ఖాతా వివరాల్లోకి తెలుసుకుని దాంట్లోకి డబ్బులు అయితే వేశారు. కానీ ఇక్కడ ఏమైందంటే అలా చేయడం వల్ల చాలామంది తల్లులు నష్టపోయారు. అలాగే మళ్ళీ కూడా ఇందులో ఆరు దశల వెరిఫికేషన్ కూడా ప్రభుత్వం అమలు చేసింది. దాదాపు మనకు అరవై లక్షలకు పైగా తల్లిదండ్రులు తల్లులు ఉంటే కేవలం ముప్పై లక్షల మంది వరకు మాత్రమే డబ్బులు వేయడం జరిగింది. ఇందులోనూ కూడా మళ్ళీ ఇప్పుడు డబ్బులు పడినటువంటి వారు, ఈ పథకంతో చాలా ఇబ్బంది పడినటువంటి తల్లులు ఉన్నారనమాట. మరి వారందరికీ కూడా పెండింగ్ డబ్బులు ఉన్నాయి, ఈ పెండింగ్ డబ్బులను మేము వేస్తామని చెప్పేసి ప్రభుత్వం గతంలోనే చెప్పింది. విద్యాశాఖ మంత్రి గారు గతంలో అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు కూడా ఆయన ఆ నాలుగు వందల కోట్ల రూపాయలు ఇంకా పెండింగ్ ఉన్నాయి, అర్హత ఉండి డబ్బులు పడినటువంటి వారికి వారి కోసం ఆ ఫైల్ పైన సంతకం చేశాము, త్వరలోనే డబ్బులు విడుదలవుతాయన్నారు. ఇప్పటి వరకు కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల కాకపోవడంతో మహిళలు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు ఎట్టకేలకు వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. అదిలో ఎవరికి పడతాయి డబ్బులు అని చూస్తే కేవలం అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే, అంటే ఎలిజిబిలిటీ ఉండి డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి మాత్రమే డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. అంటే మనకు ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉండి ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడినటువంటి వారు, అలాగే బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ లేనటువంటి వారు, ఈకేవైసీ లేక డబ్బులు పడినటువంటి వారు, ఇలాంటి వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇక ఆరు దశల వెరిఫికేషన్, ఈ వెరిఫికేషన్లో ప్రాబ్లమ్స్ లేకపోయినా ప్రాబ్లమ్స్ ఉన్నట్టు చూపించి ఎవరైతే మనకు మళ్ళీ కూడా సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టి మళ్ళీ కూడా ఎలిజిబుల్ అయ్యారో వారికి, ఇటువంటి వారందరికీ కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం తాజా సమాచారాన్ని ప్రకటించింది. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది ఈ పథకానికి సంబంధించి. మళ్ళీ కూడా ఈ సంవత్సరానికి సంబంధించి అంటే జూలైలో మళ్ళీ కూడా డబ్బులు వేయాలి తల్లికి వందనం డబ్బులు. ఆలోపైనా సరే ఇది కరెక్షన్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఈ నాలుగు వందల కోట్ల రూపాయల పెండింగ్ డబ్బుల కింద ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు కూటమి ప్రభుత్వం మరొకసారి సిద్ధమైపోయింది. ఇటీవల మనకు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి బ్యాంక్ ఖాతాలను కూడా అప్డేట్ చేసుకోమని చెప్పేసి మహిళలందరికీ కూడా ప్రభుత్వం సూచించింది. ఇక దీని ప్రకారం చాలామంది మహిళలు ఈ బ్యా సచివాలయానికి వెళ్ళి వారి బ్యాంక్ ఖాతాలు అప్డేట్ చేసుకోవడం జరిగింది. మరి ఒకవేళ మీరు సచివాలయానికి వెళ్ళి అప్డేట్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే కనుక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే మీకు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వచ్చేస్తాయి డబ్బులు. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి మిస్ అవ్వకుండా మీరు కనుక ఈ అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రతి మహిళకు ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా పదమూడు వేల రూపాయల చొప్పున వారి ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే విడుదలవ్వడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ పదమూడు వేల రూపాయల పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. డబ్బులు అయితే ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా మీ ఖాతాల్లోకి విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఇంతే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ప్రతి సంవత్సరము కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని కూడా ఈ సంక్రాంతి కానుకగానే ప్రారంభిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఎవరైతే వయసు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. మరి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి అప్డేట్లో భాగంగా ఇక్కడ ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన అనేక అప్డేట్స్ను మన కూటమి ప్రభుత్వం విడుదల చేసి మహిళలందరికీ కూడా మరింత మేలు చేయడం జరుగుతుంది. మరి ఇది ఈ పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. మరి ration card, Aadhaar card, bank ఖాతా ఖచ్చితంగా కలిగి ఉండాలి. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మనకు తల్లికి వందనం పథకాన్ని కూడా ప్రభుత్వం చెప్పి విడుదల చేయలేదు, అనుకోకుండా ఈ పథకం విడుదలైపోయింది. మరి స్కూళ్ళలో డేటా తీసుకుని మనకి ఈ పథకాన్ని విడుదల చేసేసారు, అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. మరి ఈ యొక్క పథకాన్ని కూడా ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని కూడా అమలు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మళ్ళీ కూడా ప్రత్యేకంగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వకుండా నేరుగా మనకి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా అమలు చేసేటువంటి అవకాశం కూడా ఉందంటే నేరుగా ఆటోమేటిక్గా గ్రామ వార్డు సచివాలయాల దగ్గర అలాగే సెర్ఫ్ మరియు మెప్మా అధికారుల దగ్గర ఆల్రెడీ మహిళల డేటా అనేది ఉంది. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల్లో ఎంతమంది మహిళలు ఉన్నారు అని చెప్పేసి దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల మందికి పైగానే ఉన్నారు. మరి ఈ పథకాన్ని కూడా ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకంలో కూడా ఎటువంటి కోతలు లేకుండా ఇవ్వాలని చెప్పి మహిళలంతా కూడా కోరుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఖచ్చితంగా ఆరు దశల వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చేస్తుంది. ఆరు దశల వెరిఫికేషన్ కనుక మీకు కనుక ఏదో ఒకటి ఫెయిల్ అయితే మీకు యొక్క పథకం అనేది రాదనమాట. మరి ఆరు దశల వెరిఫికేషన్లో భాగంగా మీకు ప్రభుత్వం ఏం చేయబోతుందంటే, నేను గత వీడియోలో కూడా చెప్పాను డీటెయిల్గా, మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చినా, నాలుగు చక్రాల వాహనం ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, అలాగే ఎన్పిసిఐ ఈ లింకు ఈకేవైసీ లేకపోయినా, మున్సిపాలిటీ ఏరియాలో వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ ఉన్నా, మెట్టా మాగాని కలిపి భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువ ఉన్నా, అలాగే ప్ర ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నా, మనకు గ్రామీణ ప్రాంతాల్లో పదివేల రూపాయల జీతం, పట్టణాల్లో పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా, ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా ఈ ఆరు దశల ధృవీకరణ అంటారు, ఆరు దశల వెరిఫికేషన్ అంటారు. ఈ ఆరు దశల వెరిఫికేషన్లో కనుక మీకు ఫెయిల్ అయిపోతే మీకు ఖచ్చితంగా ఈ పథకం అనేది వర్తించదనమాట. మరి ఈ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే ఈ ఆరు దశల వెరిఫికేషన్లో మీరు పాస్ అవ్వాలి ఈ వెరిఫికేషన్ జరిగినప్పుడు. మరి ఇట్లా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు ఇక్కడ. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ డబ్బులు పదమూడు వేల రూపాయలు, అలాగే ఈ యొక్క ఆ పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని మన కూటమి ప్రభుత్వం ప్రారంభించేందుకు సిద్ధంగా ఉంది. దీనిపైన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ సంక్రాంతి పండుగ కానుకగా మహిళల ఖాతాలోకి ఖచ్చితంగా ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని మీరు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను నేరుగా మీ DERANGULA MAHESH ఛానల్ తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇది పథకాలకు సంబంధించిన సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.